దా నడుచుకుంటా రాబా. అంతేలే వీడు.
మీ ఇంట్లో కూడా వచ్చింది బుజ్జి గారు.
కండవా వేసుకోండి గురుగారు.
నన్ను పక్కన బాగండి.
పక్కల మా గొయ్యటు.
ఆయన కాదు, మీరు మీరు
నేను వెళ్ళనులే, నేను వెళ్ళను, నేను వెళ్ళను. సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు తగులుతుంది.
ఆయన చెప్పులేవుగా, తారోడు తగులుద్ది.
తారు రోడ్డు తగులుతుంది.
సరే సర్లే.
చెప్పులు ఉన్నాయి కానీ తారు రోడ్డు తగులుతుంది.
రెండో కాలు వేసేదా తెలీదు.
ఇక్కడ ఇదివరకు ఒకప్పుడు పల్లం బాగా, మా చిన్నప్పుడు ఇక్కడ బాగా వస్తే వచ్చేసింది అనుకునేవాళ్ళం.
యారా రే.
కాదన్నా, గవర్నమెంట్ ఇవ్వాలంటే టైంలో ఏం చేయాలనుకున్నావు? కాదు.